ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఈ పేరుతో ఉన్న స్త్రీ కన్యారాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అయితే కన్యారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది? ఏ పేరుతో ఉన్న స్త్రీతో కన్యారాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి? వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి? అలాగే కన్యారాశి వారు ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వారి జీవితంలో శుభ ఫలితాలు అనేవి పొందుకోగలుగుతారు? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో ఓపెన్ చేసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కన్యారాశి వారు చాలా మంచి వ్యక్తులను చెప్పుకోవచ్చు. అలాగే పాజిటివ్ థింకింగ్ని కలిగి ఉంటారు. ప్రాక్టికల్ మైండ్ని కూడా కలిగి ఉంటారు. ఊహాగానాలు చేయడం, ఊహల్లో బ్రతకడం వీరు అస్సలు చేయరు. అలాగే ఎవరినైనా సరే తొందరగా ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటారు. స్వతంత్రమైన అభిప్రాయాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అయితే ముఖ్యంగా కన్యారాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే మీ జాతకంలో కొంతమంది వ్యక్తుల వల్ల మీరు ఎప్పుడు కూడా అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా దాంట్లో మొదటి వ్యక్తి ఎవరు అంటే కనుక ఒక స్త్రీ. ఆ స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. ఆ స్త్రీ మీరు పనిచేసే చోట ఉండొచ్చు, లేకపోతే మీకు పరిచయస్తురాలు కావచ్చు, లేకపోతే మీకు కేవలం ముఖపరిచయం ఉన్న స్త్రీ కావచ్చు, మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా తను ఉండొచ్చు. తన వల్ల మీ యొక్క జీవితంలో ఎప్పుడు కూడా అనర్థాలు తలెత్తుతూ ఉంటాయి. ఆ స్త్రీ వల్ల మీరు ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో పి అనే అక్షరంతో మొదలయ్యే స్త్రీ ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీకు ప్రమాదాలు అయితే పొంచి ఉంటాయి. వారు మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేసే వ్యక్తులై ఉండొచ్చు. వారితో మీరు అప్రమత్తంగా వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఒక మనిషి మన మంచి కోరుకునే వ్యక్తా లేకపోతే మన చెడు కోరుకునే వ్యక్తి అనేది ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మనకు అర్థమవుతుంది. వారి మాట తీరు, ప్రవర్తన మనకు మంచి జరిగినప్పుడు వారు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, మనకు చెడు జరిగినప్పుడు వారు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా మనకు ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా అయితే అర్థమవుతుంది. వీటన్నిటిని బట్టి మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. అటువంటి స్త్రీ మీ జీవితంలో ఉన్నట్లయితే వారిని మీరు దూరం పెట్టడమే చాలా ఉత్తమం. అలాగే వారితో మీ యొక్క బంధం ఎంతవరకు ఉండాలంటే కేవలం ఆయ్ అంటే ఆయ్, బాయ్ అంటే బాయ్ అంతవరకు మాత్రమే ఉండాలి. ఏ పని నిమిత్తం అయితే వారితో మీకు అవసరం ఉందో అంతవరకు మాత్రమే మాట్లాడండి. పర్సనల్ విషయాలు మాత్రం అస్సలు చెప్పకూడదు. మీ జీవితానికి సంబంధించినటువంటి రహస్యాలు అస్సలు చెప్పకూడదు. వారు ఎప్పుడు ఏ అవకాశం దొరుకుతుందా అని కాచుకొని కూర్చుంటారు. మీ లోపల ఏదైనా పొరపాటు కానీ తప్పు కానీ లేకపోతే మీ యొక్క గత జీవితానికి సంబంధించినటువంటి ఏ సీక్రెట్ కానీ వారికి తెలుస్తుందో అనుకోండి, అది పది మందికి చెప్పాలని, మీ గురించి చెడుగా ప్రచారం చేయాలని వారు ఎప్పుడు కూడా కుట్రలు పన్నుతూ ఉంటారు. అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో ఈ కన్యారాశికి చెందినటువంటి వ్యక్తులు మీరు పురుషులైనా స్త్రీలైనా కానీ ఆ స్త్రీతో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కొంతమంది గృహిణులు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చాలా క్లోజ్గా ఉంటారు. వారితో ఫ్రెండ్షిప్ చేయడం ఏ విధంగా ఉంటుందంటే పూర్తిగా ఏ సీక్రెట్ అనేది దాచుకోకుండా అన్నీ చెప్పేస్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పడం వల్ల కూడా మీరు మోసపోయే ప్రమాదం అయితే ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. అంటే గృహిణులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా మీ ఫ్రెండ్షిప్లో ఇటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నప్పుడు వారు మీ గురించి బయట వ్యక్తులతో ఏం చెబుతున్నారు, ఒకవేళ వారి ఫ్రెండ్షిప్ ప్యూర్గా అనిపిస్తే వారితో కంటిన్యూ అవ్వండి. ఒకవేళ వారి ఫ్రెండ్షిప్లో మీకు ఏదైనా తేడా అనిపిస్తే వారిని పక్కన పెట్టేయడమే చాలా ఉత్తమం. మీ వెనకాల మీ గురించి ఏం మాట్లాడుతున్నారో మీరు గమనించండి. వేరే ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోండి. ఒకవేళ వారు మీ చెడు కోరుకునే వ్యక్తులని మీకు కన్ఫామ్గా అర్థమయ్యి అనుకోండి, వారితో ఫ్రెండ్షిప్ మీరు కేవలం మాటల వరకు ఉంచుకుంటేనే మంచిది. అటువంటప్పుడే మీ యొక్క జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది.
కాబట్టి కన్యారాశి వారు ఈ యొక్క విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. లేకపోతే మీ యొక్క జాతకంలో ఆ స్త్రీ వల్ల మీకు చాలా ప్రమాదాలు, చాలా కష్టాలు, చాలా బాధలు, సమస్యలు కనిపిస్తున్నాయి. అయితే కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీకు ఆర్థిక పరిస్థితి అనేది అనుకూలిస్తుంది. అదేవిధంగా మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా చేయండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.